అందరికీ నమస్కారం. ఇవాళ రాజ్యాంగ దినోత్సవంతో పాటుగా ఒక బ్లాక్ డే కూడా, అంటే రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరో తారీఖున ట్వంటీ సిక్స్ బై లెవెన్ గుర్తుంది కదా, ఉగ్రవాదులు మారణ హోమం సృష్టించారు. ఈ సందర్భంగా ఈ ఘటన గురించి అందరూ మాట్లాడతారు, దీని గురించి కాదు, ఇంతకంటే మరొక భయంకరమైన మారణహోమ ఘటన ఉంది మన దేశంలో, పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగింది. దాని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయా సందర్భాల్లో, అంటే ఆ ఉగ్రవాద దాడుల ఘటన జరుగుతున్న సందర్భంలో కాంగ్రెస్ నాయకుడు ఒకడు ఏ విధంగా మీడియాకు బ్రీఫ్ ఇచ్చాడు, ఇదంతా కూడా నిజంగా చెప్తున్నా, వీడియో మొత్తం చూసేసరికి మీకు కోపం వస్తుంది, కానీ ఏమీ చేయలేం మనం. ఏం చేయాలి అనేది కూడా చివరిలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా డీటెయిల్స్లోకి వెళ్దాం. అనలిస్ట్ చాడా శాస్త్రి గారు అందించినటువంటి సమాచారం ఇది. ఈరోజు ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ముంబై దాడుల గురించి చర్చించుకుంటూ కాంగ్రెస్ సెక్యులర్ ఓటు బ్యాంకు రాజకీయాలు ఆడి సామాన్య ప్రజల ప్రాణాలు ఎలా పణంగా పెట్టిందో చాలా చాలా వరకు పలు పోస్టులలో తెలుసుకున్నాం. అయితే దేశ భద్రత మరియు ప్రజల ఆస్తులు ప్రాణాలు పోతున్నప్పుడు కూడా కాంగ్రెస్ ఇలా సెక్యులరిజం గురించి గట్టిగా ఆలోచించడం ఇదే మొదటిసారి కాదు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబైలో భారీ ఎత్తున పన్నెండు ప్రాంతాల్లో బాంబు పేలుళ్లు జరిగి సుమారుగా మూడు వందల మంది చనిపోయి పదిహేను వందల మంది గాయపడినప్పుడు కాంగ్రెస్ ఇదే తరహా సెక్యులర్ ఓటు బ్యాంకు రాజకీయాలు నడిపింది. ఒక వీడియో ప్రూఫ్ ఉంది, దాని బేస్ మీదే ఈ ఆర్టికల్ని వారు రాశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో మహారాష్ట్ర ముఖ్యమంత్రి శరద్ పవార్ ఆ రోజు ముంబైలో ఎన్ని ప్రాంతాల్లో దాడులు జరిగాయి అనేది భద్రతా దళాల వారికి మొదట్లో పెద్ద గందరగోళం ఏర్పడింది. కొందరు పదకొండు చోట్ల అంటే మరికొందరు పన్నెండు చోట్ల, మరికొందరు పదమూడు చోట్ల అని చెప్పారు. ఈ గందరగోళానికి కారణం ఏమిటి అంటే ముఖ్యమంత్రి శరద్ పవార్. అసలు ఆ రోజు పన్నెండు ప్రాంతాల్లో బాంబు దాడులు జరిగితే ఒకటి ఎక్కువ చేసి శరద్ పవార్ చెప్పాడంట. ఎందుకు చెప్పాడు? అదే ట్విస్ట్ ఇక్కడ. అసలు ఆ రోజు ఏం జరిగింది, గందరగోళంకి కారణం ఏమిటి అనేదే ఇదే శరద్ పవార్ ఆ తరువాత రోజుల్లో ప్రముఖ పాత్రికేయుడు శేఖర్ గుప్తాతో ఒక చిట్చాట్లో బయటపెట్టాడు. అదేంటో శరద్ పవార్ మాటల్లోనే మీకు వీడియో ప్లే చేస్తాను, చివరిలో వినండి. ఆ వీడియో సారాంశాన్ని ఇక్కడ తెలుగులో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఆయన ఏమంటున్నారంటే, ముఖ్యమంత్రి శరద్ పవార్ నాటి నేను ఆఫీసులో పనిచేయడం ప్రారంభించాను. ఆ రోజు మార్చి పన్నెండవ తేదీని గుర్తుంచుకున్నాను. నేను మంత్రాలయంలో కూర్చుని ఉండగా సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటలు లేదా పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్య ఒక పెద్ద పేలుడు సంభవించింది. అది ఎయిర్ ఇండియా కార్యాలయం సమీపంలోని పేలుడు. సుమారుగా పది నిమిషాల్లోనే నాకు ఒక సందేశం వచ్చింది, ఇలా పదకొండు చోట్ల ఇలాంటి పేలుళ్ళు జరిగాయని, మూడు వందల అరవై ఐదు మంది మరణించారు అని చెప్పేసి మెసేజ్లు వచ్చింది. నేను వాటిని గ్రహించాను. ఈ అన్ని చోట్లు కూడా ప్రధానంగా హిందువులు ఎక్కువగా ఉండే ప్రదేశాలు అని, రెండోది నా ఊహ ప్రకారం ఇదేదో ఒక ప్లాన్ అయి ఉండాలి అని, అంటే అది హిందువులను అల్పసంఖ్యాకులపై రెచ్చగొట్టి ప్రతీకార చర్య చూపించేటట్లు చేయాలని. కాబట్టి హిందూ ప్రాంతాల్లో ఉద్దేశపూర్వకంగా పేలుళ్లు జరిగాయా అంటే అవును, నేను అది గ్రహించాను. ఇది ప్రధానంగా దుండగులు కావాలని చేసినటువంటి రూపకల్పన. నేను టీవీ నుండి దూరంగా ఉన్నాను. నేను అప్పుడు ప్రజల్ని మోసం చేశాను ఉద్దేశపూర్వకంగా. ఎలా అంటే పదకొండు బాంబు పేలుళ్లకు బదులుగా పన్నెండు బాంబు పేలుళ్ళు అని చెప్పాను. నేను పేర్కొన్న పన్నెండో చోట అంటే అదొక మసీదు. ఆ మసీదు బందర్ అనే ప్రాంతంలో ఉంది. అక్కడ కూడా బాంబు పేలింది. అంటే పదకొండు చోట్ల హిందువులకు సంబంధించిన స్థలాలు, ఒక చోట ముస్లింలకు సంబంధించిన మసీదు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బ్యాలెన్స్ అయినట్లుగా. అందుకే ఈ అబద్ధం ఆడి అల్పసంఖ్యాకులు ఎక్కువగా ఉండే చోట అది కాబట్టి మసీదు ఒక సందేశం ఇవ్వడానికి ప్రయత్నించాను. అంటే బాంబు దాడులు హిందూ ప్రాంతాల్లో మాత్రమే కాదు, ముస్లిం ప్రాంతాల్లో కూడా జరిగాయని చెప్పడానికి కావాలని తప్పుదోవ పట్టించానని ఘనంగా చెప్పుకున్నాడు శరద్ పవార్. అంతేకాదు, నేను వెంటనే ఎయిర్ ఇండియా భవనాన్ని సందర్శించాను. అక్కడ బాంబు దాడులకు ఉపయోగించిన మెటీరియల్ దక్షిణ భారతదేశంలోని కొన్ని ఉగ్రవాద సంస్థలు ఉపయోగించే రకం. శ్రీలంక అంతటా ఉన్న కొన్ని సంస్థలపై వేలు చూపించడానికి నేను ప్రయత్నించాను. అంటే ఎవడు చేసిన ఉగ్రవాద దాడి ఎటువైపు తిప్పడానికి ప్రయత్నించారో చూడండి, ఎల్టీటీ గుర్తెచ్చుకోండి ఇవన్నీ. ఎందుకంటే అది కూడా ఉద్దేశపూర్వకంగా మార్చబడింది. బాంబు పేలుళ్లకు కారణం ముస్లిం కోణం నుండి ఇతరుల వైపు దృష్టి మళ్లించాలని అని సిగ్గు లేకుండా చెప్పుకున్నాడు ఆయన. అర్థమైంది కదా, ఇస్లామిక్ తీవ్రవాదులు హిందువుల్ని టార్గెట్ చేసి బాంబు దాడులు చేశారు. ఈ విధంగా గనక ఉన్నదున్నట్లుగా చెప్తే ముస్లింలు ఇబ్బంది పడతారనే విశాల హృదయంతో శరద్ పవార్ లాంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కూడా అందరినీ తప్పుదోవ పట్టించి ఎల్టీటీఈ మీదకి నెట్టే ప్రయత్నం చేశారు. కానీ ఇదే కాంగ్రెస్ నాయకులు ట్వంటీ సిక్స్ బై లెవెన్ రెండు వేల ఎనిమిది బాంబు దాడుల సమయంలో ఏ ఆధారాలు లేకపోయినా సాఫ్రాన్ టెర్రర్, వీళ్ళని క్షమించకూడదు అసలు, హిందూ టెర్రర్ అనే ఒక పేరుతో కేంద్ర హోంమంత్రితో సహా అందరూ కూడా పచ్చి అబద్ధాలు ప్రచారం చేసి, చిదంబరం గుర్తున్నాడు కదా, బీజేపీ మరియు హిందూ సంస్థలు గట్టి నిరసన తెలిపిన తర్వాత క్షమాపణ చెప్పారు సిగ్గు లేకుండా. ఈ తరహా కాంగ్రెస్ మార్కు సెక్యులరిజంతో ఎంత ప్రమాదం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ వీడియో చిట్ట చివరిగా ప్లే చేస్తాను, ఇక్కడనే మీరు చూడొచ్చు.
Started working, but I recollect uh, on twelfth of March, I was sitting in Mantralaya, and about twelve o'clock or twelve thirty I heard big noise, and that was the explosion in Air India's office. And practically within ten minutes I got a message that there were eleven places this type of explosions were there. More than three hundred sixty-five people died. I immediately realized that all these places are essentially dominated by Hindus. Number two, my guess was there must be some design.
And the design must be Hindu should react against minority.
So, so deliberately the explosions were taken out in Hindu areas.
That's right. So I realized that this is a basically design seems to be, there should be the riots.
Right.
So I straight away went to the television and I misled people, deliberately misled people. Instead of eleven bomb explosion, I told twelve.
I see.
And one of the place which I mentioned was Masjid Bandar. It is dominated by minorities.
I see.
So I tried to send a message. It's not only in Hindu area, it is in Muslim area also. And I also said that I have seen, because I immediately visited the Air India's building. I said that I visited Air India's building and material which has been used is essentially this type of material is used by some of the southern Indian side, some terrorist organization, and I try to finger Sri Lankan side some organization.
So that was also a deliberate fudge.
That was also deliberately false because I want to divert this attention from Muslim angle to other areas, because design was to create further problem in city of Bombay, and ultimately in our investigation it was established that that was the design.
Right.